క్వార్టర్ ఉందన్నాడా? ఆయనే క్వార్టర్ వెళ్ళిపోయాడు, ఇబ్బంది లేదు. ఏదైనా క్వార్టరీ గీటరీ ఏదన్నా ఉందంటే సాయిరెడ్డి గారి నాయకత్వం ఉంటుంది క్వార్టరీ. నాకు తెలిసి క్వార్టర్ ఏమీ లేదు. ఆయన అభిప్రాయం ప్రకారం క్వార్టరీ ఉందనుకుంటే ఆయనే క్వార్టరీ. ఈ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన వెళ్ళిపోయేంత వరకు ఆయనే ప్రధాన సలహాదారుడు, ఆయనే క్వార్టరీ. మరి ఆయనే క్వార్టరీ, ఆయనే వెళ్ళిపోయాడు కాబట్టి క్వార్టరీ పోయినట్టు లెక్క, నా లెక్క ప్రకారం. అది నా అభిప్రాయం. ఓకే,
అంటే ఇంకో విషయం కూడా చెప్పాడు, కొంతమంది లబ్ధి చేకూరేందుకే సీఎం జగన్మోహన్ రెడ్డిని, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని కల్పించడానికి అని చెప్పేసి అతనే వ్యాఖ్యలు చేసిన పరిస్థితి.
ఇదిగో మీరు స్వతంత్ర TV,
Sir I'm asking straight away, మీరు దానికి చెప్పండి.
నేను చెప్తున్నా స్వతంత్ర టీవీ వారు మీరు అడిగిన ప్రశ్నకి ఏంటో ఏం చెప్తా అంటే, ఆయన బయటికి వెళ్ళిపోయాడయ్యా. వెళ్ళిపోయిన బుర్ర జాలటమే పని, ఇంకేముంటది? పార్టీని వదిలిపెట్టి పోయినోడు చేసే పని ఏంటి? బుర్ర జాలటం. ఆయనకి అదేం పెద్ద అతీతం కాదు. ఆయనైనా సరే ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి ఈ పార్టీ మీద బుర్ర జల్లే కార్యక్రమాలు చేస్తున్నాడు. అది ఆయనకి మంచిది కాదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకుడిగా ఎదిగాడు. నాకు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం కాకముందు ఆయన ఒక chartered accountant. YSR Congress party ప్రారంభమైన తర్వాత ఆయన దినదిన ప్రవర్ధమానంగా పెరిగాడు. ఈ రాష్ట్రంలో పార్లమెంటు సభ్యుడయ్యాడు. పార్లమెంటు సభ్యులు అవ్వకోకుండా పార్లమెంటరీ పార్టీకి నాయకుడిగా కూడా వ్యవహరించాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన బాధ్యతలు చేపట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారికి లెఫ్ట్ చెవిలోను రైట్ చెవిలోను ఆయనే సలహాలు ఇచ్చేవాడు. ఏదన్నా క్వార్టరీ గేటరీ ఉందంటే ఆయనే క్వార్టరీ, ఇంకెవరు లేరు. మరి ఆయన మాట్లాడుతున్నా అంటే నేను ఏం చెప్తాను? ఇప్పుడు బలహీనంగా ఉన్నప్పుడు 100 మంది మాట్లాడతారు. స్వామి మేము బలహీనంగా ఉన్నామని అనుకుంటున్నారు. 11 సీట్లు ప్రతి వాడు మాట్లాడుతున్నాడు. అది బలంగా ఉన్నప్పుడు మాట్లాడలేదే. సాయిరెడ్డి గారు ఈ పార్టీకి నుంచి బయటికి పోయాడు. బయటికి పోయిన తర్వాత ఇక పార్టీ మీద అవాకులు చవాకులు పేరడం ద్వారా ఇతర పార్టీలకు లాభం చేయాలనే దుర్బుద్ధితో వ్యవహరిస్తున్నాడు. అది సీరియస్గా పట్టించుకోమాకండి సాయిరెడ్డి గారి డైలాగులని నేను చెప్పదలుచుకున్నాను. ఓకే.